సర్పంచ్ల పదవీకాలం ముగిసిన సందర్భంగా కొల్చారం మండలంలోని ఆయా గ్రామాల సర్పంచ్లకు ఎంపీపీ మంజుల కాశీనాథ్ ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమానికి జెడ్పీటీసీ మేఘమాల సంతోష్ కుమార్, తహసీల్దార్ గఫార్ మియా, ఎంపీడీఓ గణేష్ రెడ్డి, ఎస్ఐ మహమ్మద్ గౌస్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మండలంలోని అన్ని గ్రామాల సర్పంచ్లు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గడిచిన 5 సంవత్సరాల పాలనా కాలంలో సర్పంచ్లు ఎన్నో సమస్యలకు ఎదుర్కొని సమర్థవంతమైన పాలన సాగించారన్నారు. పల్లె ప్రకృతి వనాలు, క్రీడా ప్రాంగణాలు, నూతన పంచాయతీ భవనాల నిర్మాణం వంటి అభివృద్ధి పనులు జరిపించిన ఘనత ఇప్పటి సర్పంచ్లకు దక్కిందన్నారు. రాజకీయంగా జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు అంతా కలిసి ఒక రాజకీయ కుటుంబంగా కొల్చారం మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపించామన్నారు.
ఏదో స్పెషల్ అయితే ఇట్లా ఒక ఆఫీస్ లెవెల్లో ఒక అధికారిగా కానీ ఒక హోదాలో ఉన్నట్టు మాత్రం ఎప్పుడు కలవం. కాబట్టి మనకందరికీ కూడా, ముఖ్యంగా మహిళా మనకందరికీ కూడా నా తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం చేసిన అభివృద్ధి పనులు ఎన్నో ఉన్నాయి మన ఊర్లలో, ఒక్క పని అని చెప్పుకునే లేదు. ఇన్ని సంవత్సరాలలో చేసిన అభివృద్ధి అంటే ఈ 5 సంవత్సరాలలోనే కావచ్చు, అది కూడా చిరస్థాయిలో నిలిచిపోయే పనులే ఉన్నాయి. కాబట్టి మనము మన పేర్లు ఎప్పుడు మన పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లల తరాలకు కూడా తెలిసిపోయే విధంగా ప్రతి విలేజ్ లో ఉన్నది. కాబట్టి మనమే అదృష్టవంతులం అనుకోవాలి. ఈ 5 సంవత్సరాలలో పదవులు అనుభవించిన వాళ్ళమే మనమే అదృష్టవంతులము. ఇంతకుముందు చాలా మంది చేసారు, ఎన్నో గవర్నమెంట్లలో కూడా అన్ని పనులు చేసినా కానీ ఇంత అభివృద్ధి మాత్రం ఎప్పుడూ కాలేదు. కాబట్టి ఖచ్చితంగా మనంత అదృష్టవంతులు ఇక లేరు, రారు. నేను అనుకుంటున్నంత వరకు ఇది అంతే. ఎందుకంటే ఉన్న అభివృద్ధి కూడా మొత్తం ఇప్పుడు.
అంటే ఇన్ని రోజులు ఒక కుటుంబంలో కలిసిపోయాం. ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, అలాగే అధికారులు కానీ, మాతో అందరితో కూడా అందరం కూడా ఒక కుటుంబంలో కలిసిపోయి ఉన్నాం 5 సంవత్సరాల నుంచి. కాబట్టి ఇప్పుడు మన నుంచి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అంటే మేము కూడా వెళ్ళిపోయే వాళ్ళు. అధికారులు అంటే వాళ్ళు ఒక బాస్ లాగా, ఒక గౌరవమైన స్థానంలో ఉన్న వాళ్ళే సర్పంచులు. ఎలాంటి వాళ్ళకైనా సమాధానం చెప్పాల్సిన వాళ్ళు సర్పంచులు. ఎందుకంటే ఒక విలేజ్లో అభివృద్ధి జరిగినా జరగకపోయినా ప్రశ్నించేది సర్పంచ్ వాళ్ళని. ఆ అన్నిటినీ ఒడిదుడుకులను తట్టుకొని ఒక 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నామంటే సంతోషకరం. ఎందుకంటే మన పీరియడ్లో ఇప్పుడు అందరూ చెప్పినట్టుగా మన పీరియడ్లో ఓన్లీ అభివృద్ధి అంటే చెత్త చెదారం తీసేయడము అది ఇది చేయడం కాకుండా నిలిచిపోయేటి చిరస్థాయిగా నిలిచిపోయే.
అయితే ఈ ఐడెంటిఫికేషన్ ఆఫ్ ల్యాండ్స్ ముఖ్యంగా చాలా ఒక్కొక్క ప్లేస్ నుండి అయితే ఒక్కొక్క ప్లేస్ ఐడెంటిఫై చేయడానికి ఒక 7-8 టైమ్స్ కూడా వెళ్ళాల్సిన అవసరం వచ్చిందన్నమాట. ఆ విధంగా మా సర్పంచ్తో కూడా నిజానికి చాలా మంచి అవినాభావ సంబంధాలు అనేవి ఏర్పడ్డాయి. నేను ఇక్కడికి వచ్చి ఒక 7 మంత్స్ అవుతుంది, కానీ అంతకుముందు పనిచేసిన సర్పంచ్లు ఎవరైనా సర్పంచ్లే, వాళ్ళకు కూడా ఇలా పదవీ విరమణ పొందుతున్నారు. వాళ్ళందరితో కూడా వాస్తవానికి అంతకుముందు ఉన్న సర్పంచ్ల కంటే కూడా వీళ్ళందరితో కూడా చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ 5 సంవత్సరాలు పనిచేసే సర్పంచ్లందరూ కూడా మరి ప్రజల ఎప్పుడు కూడా ప్రజల వాళ్ళ ఊరికి పోతాం.
30 సంవత్సరాలు ఇవ్వండి, నేను ఎమ్మెల్యేలు ఇవ్వడు కానీ మంత్రులు ఇవ్వడు కానీ రాజకీయంలో ఉన్నా కాబట్టి ఇన్ని కార్యక్రమాలు కూడా ఏ పీరియడ్లో కూడా జరగలేవు. అది మన అదృష్టంగానే మీరు భావించాలని చెప్పి కోరుతా ఉన్నా. అది చిరస్థాయిగా గుర్తుండిపోయే మంచి కార్యక్రమాలు నడిచినాయి. కొంచెం ఇబ్బందులు కూడా వస్తాయి, ఇబ్బందులు కూడా వచ్చిన మాట వాస్తవమే. ఎందుకంటే ఏదైనా ఆర్థికంగా ఏదైనా వనరులతో కూడుకున్న పని కాబట్టి ఒక పని చేసినప్పుడు అవిని పెట్టుబడి పెట్టి మనం చేస్తాం కాబట్టి ఆ పనులు చేసిన పనులకు టైం లోపల మనకు బిల్లులు రాకపోయినా వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారు. అదే.
మనకు ఆఫీసర్లు కానీ మరి మాకైతే ఏది ఇస్తున్నా వాళ్ళు మాకు సహకరించి వచ్చే నిధులు మాకు సకాలంలో చెల్లిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరియు గత 5 సంవత్సరాల నుంచి కూడా మేము ఎన్నో బాధలు పడ్డాము. అక్క చెప్పినట్టు మరి ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి ఆన్లైన్ చేయడం ద్వారా సర్పంచులకు మరి చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. అందుకోసమని చెప్పేసి ఇంకా మున్ముందు అయినా సరే గ్రామ సర్పంచులకు వచ్చే సర్పంచుల కన్నా మంచి ప్రయారిటీ ఇచ్చి వారికి ఒక గౌరవం.